కొట్టు, నువ్వు నన్ను కొడతావా? కొడతావా నువ్వు? కొట్టు.
అన్న ఒక్క నిమిషం ఉండన్నా.
ఓ ఎక్కడి నుంచో వచ్చి నువ్వు నాటకాలు
నాటకాలు దెంగుతున్నావు అసలు నువ్వు.
అమ్మా అమ్మా అంటున్నా.
దొబ్బి.
ఇప్పుడు వాడి వల్ల నా దగ్గరికి వచ్చిందో ఏమన్నదా? ఏమన్నదా అంటే ఇష్టమైనది అర్థమైందిగా.
ఏమన్
మేము ఇద్దరం ఇష్టపడినాం, నువ్వు ఎవరి మధ్యలో?
ఉండ ఉండన్నా ఒక్క నిమిషం ఉండన్నా, నేను మాట్లాడుతానన్నా ప్లీజ్ అన్న.
అంటే ఇప్పుడు
అన్న గొడవలు వద్దు, ఒక్క నిమిషం మాట్లాడతాను అన్న.
చేసుకుంటా అన్నా కదరా, చేసుకో, పట్టుకో పట్టు. ఏ తీసుకో వెళ్ళండి, చేసుకో, పెళ్ళి చేసుకోను.
అన్నా అన్నా
ఏంటి
ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు.
నేను మాట్లాడతలే అన్నా, ఎన్నో వద్దులే అన్నా, అన్న ఫ్యామిలీలు గొడవలు అవుతాయన్న, వద్దన్నా.
అన్న చేసుకొని అన్న, నా కళ్ళతో నేను చూడాలి కదా. ఇప్పుడు పెళ్లి చేసుకో చేసుకో చేసుకో.
చేసుకుంటావే, భయపడడానికి లేదు, చేసుకుంటారా భయ్.
ఎవడ పెళ్ళని పట్టుకుని నీలా ఉందంటున్నావు నువ్వు?
ఏ నీ పిల్ల కాకుండా లవర్ రా. ఏ కొట్ట అన్న, కొంచెంసేపు అన్న.
కూర్చో.
ఏ ఏంట్రా గొడవలు?
ఆగన్నా.
ఏ కొంచెంసేపు తప్పు కాదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవ వచ్చి భర్తను వదిలేసి లవర్తో కూడా వెళ్ళిపోవడం నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ వీడియో. సో మీరు చూడండి, చూసారంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎండ్ వరకు చూడండి. ఆ అమ్మాయి ఏ విధంగా తన ట్రిక్స్ ప్లే చేసి భర్తకు తెలియకుండా లవర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని పిల్లల్ని భర్తని వదిలేసి తన కుటుంబాన్ని వదిలేసి ఒక లవర్ కోసం తన సుఖం కోసం భార్య అనే అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. సో నాకైతే ఆశ్చర్యం వేసింది ఈ వీడియోలో చూసి. సో మీరు ఒకసారి వీడియో చూడండి, ఎండ్ వరకు చూడండి, చూసి ఎవరిది తప్పు అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచిగా ఇంకా వీడియోలు చేస్తాను friends. Thank you so much. మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Arrange marriage.
Arrange marriage, okay. అంటే పెద్దలు నిశ్చయం చేశారు.
అవును,
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంది అది చెప్పు నాకు చాలు, ఇంకేముంది.
అమ్మాయి వేరే వాడితో ఉంటుందన్న, పచ్చిగా చెప్పాలంటే.
నువ్వు చూసావా?
సరే సరే
నువ్వు చూసావా?
చూసా కాబట్టే మాట్లాడుతున్నా, నేను చూసా కాబట్టే మాట్లాడుతున్నా.
నేను వేరే వాడితో మాట్లాడడం నువ్వు చూసావా? ఎప్పుడు చూసావు?
నువ్వు నైట్ కాల్స్ మాట్లాడుతున్నావు, ప్రూఫ్ ఉంది కాబట్టే మాట్లాడుతున్నావు.
ఎలా చూసావు? నీ దగ్గర ప్రూఫ్ ఏముంది? చూపించు, ప్రూఫ్ చూపించు. నీ దగ్గర ఏముంది చూపించు,
చూపించమంటావా ప్రూఫ్?
ఉన్నాను, ఒక్క నిమిషం ఉన్నాను, నేను మాట్లాడినా
ప్రూఫ్ చూపించమంటావా?
చూపించు,
ఒక్క నిమిషం ఉన్నాను
చూపిస్తే నేను ప్రూఫ్ చూపిస్తే నేను నీతో నేను నీకు ప్రూఫ్ చూపిస్తా.
చూపించు. నేను పిల్లల్ని చూసుకోవట్లేదా? నీతో నేను ఉండట్లేదా? నీతో నేను మాట్లాడట్లేదా? నువ్వు చూసావా? నేను ఎవరితో ఉంటున్నాను?
నేను చూసా కాబట్టి మాట్లాడుతున్నా.
అన్న, ఒక్క నిమిషం మాట్లాడినా అన్న, నేను మాట్లాడినా ఒక్క నిమిషం.
నేను ఎవరితో ఉంటున్నాను నువ్వు చూసావా? ప్రూఫ్ చూపించి మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అక్క అక్క గొడవలు వద్దమ్మా, ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఇప్పుడు చూడు మాట్లాడడానికే తీసుకొచ్చింది. నువ్వు ఎందుకు?
మీరెవరు మధ్యలో?
నేను ఎవరో చెప్తానులే అమ్మా, ఫ్యామిలీ అమ్మా, నీ ఫ్యామిలీ గురించే మాట్లాడుతునేది ఇక్కడ.
ఫ్యామిలీ విషయంలో మధ్యలో మీరెవరు రావడానికి? ఈయనెవరు మధ్యలో?
నీ ఫ్యా
నీ ఏమైనా ఉంటే నువ్వు నేను మాట్లాడుకోవాలి. ఈయనెవరు మధ్యలో?
చెప్పేది వింటావా?
ఈయన నా బ్రదర్, ఓకేనా?
చెప్పేది వింటావా? ఇప్పుడు నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా?
ఈయన నా బ్రదర్.
తప్పుగా కాదు, మేమేం మాట్లాడుకుంటే మధ్యలో మీరెవరు రావడానికి?
మీ ఫ్యామిలీ కదా, మీ ఫ్యామిలీ గొడవ గురించే మాట్లాడుతున్నది ఇక్కడ, అర్థమవుతుందా?
ఫ్యామిలీయే. ఏం మాట్లాడతారు మీరు?
నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు?
మీకేం తెలుసు? మీకేం తెలుసు?
నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు తప్పు చేయలేదు కదా,
ఎవరు భయపడ్డారు?
నువ్వు సరిగ్గా మాట్లాడు,
నేనేం తప్పు చేయలేదు.
సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు.
ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి.
నువ్వు సరిగ్గా మాట్లాడు.
నువ్వు
నేనేం తప్పు చేయలేదు.
వాయిస్ తగ్గించు, వాయిస్ తగ్గించు,
ఒక్క నిమిషం,
చెప్పు చెప్పు.
వాయిస్ తగ్గించి మాట్లాడు, సరిగ్గా మాట్లాడు.
ఒక్క నిమిషం ఉండు. అది నువ్వు తప్పు చేయలే, నువ్వు భయపడబాక, ఓకేనా?
ఆయన ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
నేను చేయలా.
నువ్వు తప్పు చేసిన నిరూపిస్తే నీ తాడు తీస్తాడా, నేను చెల్లి ఆడబిడ్డను కూడా చూడను.
అలాగే నిరూపించండి, నిరూపించండి.
చెప్తానులే గమ్ముండు.
చూపించు, ఏం తప్పు చేశానో ప్రూఫ్ చూపించు, చూపించు.
చూపించనా? చూపించిన తర్వాత నువ్వు దొరికావా ఇంకే ఎలా ఉంటో చూడు మరి, ఓకే కదా?
సరే చూపించు, ప్రూఫ్ చూపించు. నేను ఎవరితో తిరుగుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నా? నీతో మాట్లాడలేదా?
సరేలే అన్న గమ్ముడు కొంతసేపు ఉండు.
నీతో నేను ఉండట్లేదా?
నువ్వు చూసావా?
చూసా కాబట్టే కదా మాట్లాడుతుంది.
అమ్మా అమ్మా
ఏం చూసావు నువ్వు? నేను పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదా?
నువ్వు రోజు నైట్ పూట ఫోన్స్ మాట్లాడలేదా?
ఎవరితో మాట్లాడుతున్నాను?
రోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం వరకు నువ్వు వాడితోనే ఫోన్ మాట్లాడుతున్నావు.
ఎవరితో మాట్లాడుతున్నాను?
ఏ రోజైనా నువ్వు నన్ను పట్టించుకున్నావా?
నువ్వు వర్క్ వెళ్ళి వస్తున్నావు, నీతోనే ఉంటున్నా, పిల్లల్ని చూసుకుంటున్నా, ఇంకేం చేస్తున్నా నేను?
ఏ రోజైనా నువ్వు నన్ను పట్టించుకున్నావా? నేను అడిగిన దానికి ఒకటి చెప్పు సమాధానం.
అన్నా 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 గొడవ పడ్డానికి కాదు, కొద్దిసేపు డీల్ చేస్తాను, కొద్దిసేపు మాట్లాడదాం ఉండు.
ఏ రోజైనా నన్ను పట్టించుకున్నావా?
చెప్పు.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు కానీ ప్రేమతో ఏ రోజైనా నాతో మాట్లాడావా?
నీకు ఏ రోజు ఫోన్ చేయట్లేదా? మెసేజ్ చేయట్లేదా?
ఏ రోజు మాట్లాడావు?
ఎక్కడున్నావు, తిన్నావా ఏంటని నిన్ను అడగట్లేదా?
ఎప్పుడు అడిగావు నువ్వు?
ఎప్పుడు అడగట్లేదా?
ఎప్పుడు పెళ్ళైన కొత్తలో అడిగావు.
అమ్మా నేను ఒకటే అడుగుతున్నా,
తర్వాత
పిల్లల్ని కూడా చూసుకోవట్లేదా నేను?
ఒక మాటినమ్మా, నేను చెప్పేదినమ్మా, నీ కోపం వచ్చిన తిట్టు నేనేమనుకోను, మీ ఫ్యామిలీ గురించి నేను మాట్లాడుతున్నది ఒకటే అడుగుతున్నా. మీ ఇద్దరికి పెళ్ళి ఎన్ని రోజులైంది అదొకటే నువ్వు చెప్పు. ఆయన చెప్పాడు, నువ్వు నువ్వేం తప్పు చేయలేదు ఇప్పటి వరకు ఎలాంటిది, మరి ఆయనకి ఎందుకు అనుమానాలు వస్తున్నాయి?
టూ ఇయర్స్ అవుతుంది. నేనేం తప్పు చేయలేదు.
ఒకటే చెప్పు, నువ్వు తప్పు చేయకపోతే ఆయనకి నీ మీద డౌట్స్ ఎందుకు వస్తున్నాయి?
తననే అడగండి, నేనేం తప్పు చేయలేదు అసలు.
ఎవరు ఫ్రెండ్స్తో
ఫ్రెండ్స్ ఎవరితో మాట్లాడినా అంతేనా? ఇంకా
నీ ఫ్రెండ్స్ అందరు నాకు తెలుసు.
మాట్లాడంటే అమ్మ
కొత్తగా ఇంకో ఫ్రెండ్ అంటే నాకు ఎలా తెలుస్తుంది?
ఒక మాటనమ్మా, ఫ్రెండ్స్ అంటే పెళ్ళయింది కదా, కొన్ని ఫ్రెండ్షిప్లు తప్పించుకోవాలి, అంటే కట్
నీ ఫ్రెండ్స్ అందరు నాకు తెలుసు.
ఇప్పుడు వర్క్ చేస్తాము, వర్క్ దగ్గర చాలా మంది కొలీగ్స్ ఉంటారు, ఇంకా అందరూ వాళ్ళతో వెళ్ళిపోయినట్టేనా?
చేయాలా.
అవును, అది ఆఫీస్ వరకే ఉండాలి కదా. ఆఫీస్ వరకు ఎయిట్ నైన్ వరకు అంటే నైట్ అంతా డౌట్సే ఉంటాయా?
ఇంకేమో డౌట్స్ డౌట్స్ ఉంటాయి, ఏదో మాట్లాడతాం, ఇంక అంతేనా? నేను ఫ్యామిలీలో నేను
నీది
నైట్ అంతా
పట్టించుకోవట్లేదా?
నీది తప్పు లేదంటావు
మాట్లాడుకునే డౌట్సే ఉంటాయా?
నా తప్పు లేదు లేదు, ఏమైనా ఉంటే నిరూపించమనండి.
అంతే. నువ్వేమంటావు అన్నా చెప్పను. సరే ఉండమ్మా, నేను అది కూడా
అన్న ఇది పచ్చిగా చెప్పాలంటే వేరేవాడితో ఉంటుందన్న.
కాదన్నా. ఇప్పుడు నేను ఒకటి చెప్పేది, ఇప్పుడు నేనైనా కానీ నీకేం హెల్ప్ చేయలేను. ఏంటంటే నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? ఒక్కటే మాట.
ప్రూఫ్ ఉంది కాబట్టే కదన్నా నేను మాట్లాడుతుంది.
ఏం ఏం ప్రూఫ్
ప్రూఫ్ ఉంది.
ఏముంది ప్రూఫ్ నీ దగ్గర?
ఏ నువ్వు కథలు
ఏముంది నీ దగ్గర ప్రూఫ్? కొడతావా? కొట్టు
అన్నా?
కొట్టలేక
కొట్టు.
అన్నా కొద్దిసేపు
ఇన్ని సంవత్సరాల నుంచి
ఇక్కడ తీసుకొచ్చి ఇంత దూరం తీసుకొచ్చి నువ్వు నన్ను కొడతావా అందరి ముందు?
కొద్దిసేపు ఉన్నాను, కొద్దిసేపు ఉన్నాను
కొట్టు చూద్దాం, కొట్టు.
కొట్టలేక కాదు, ఇప్పుడు దాకా చేయి చేసుకోలేదు.
అన్నా. అన్నా అన్నా
ఎందుకు చేయి చేసుకోవడం అని చెప్పి ఆగా నేను.
ఎక్కడి నుంచో తీసుకొచ్చి వీళ్ళందరి ముందు నా పరువు తీస్తావా నువ్వు?
అక్క ఈడెవరు లేరక్క.
పరువు తీయడం అంటే నువ్వు
అక్క
కొట్టు కొట్టు.
తీసుకున్న పరువే. లంచం
నువ్వు నన్ను కొడతావా? కొడతావా నువ్వు? కొట్టు.
అన్న ఒక్క నిమిషం ఉండన్నా.
నాటకాలు దెంగుతున్నావు అసలు నువ్వు.
ఎక్కడి నుంచో వచ్చి నువ్వు నాటకాలు దొబ్బి
అమ్మా అమ్మా ఎక్
నా నువ్వు నాటకాలు
నన్ను కొడతావా నువ్వు?
అమ్మా నీ హస్బెండ్ హస్బెండ్ అమ్మా ఆయన, నువ్వు దాన్ని ఆయన మీద కొట్టేదానికి
దెంగుతున్నావు అన్న. అది కాదు
హస్బెండ్ అయితే కొడతారా?
చూస్తున్నావు.
అందరి ముందు తీసుకొచ్చి పరువు తీస్తారా?
ఎవరున్నారు ఇక్కడ అందరూ?
ఆడపిల్ల పరువు తీస్తారా?
అన్న, అది కాదు.
ఇది ఫ్యామిలీ విషయం, మీరు ఎవరు వచ్చి చెప్తే ఎట్లా ఉంటుంది?
ఉన్నాను ఒక నిమిషం.
ఫ్యామిలీ విషయం లంచం.
నేను
నువ్వు బయట ఏమో ఇవన్నీ బజార్ తిరిగి తిరిగి వచ్చి లోపలికి నువ్వు కాదా?
ఎవరు బజార్ది? ఎవరు బజార్ది?
నువ్వు
ఎవరు బజార్ది చెప్పు.
అమ్మా నువ్వు గొడవ చేయొద్దమ్మా, నీకు దండం పెడతానమ్మా, నువ్వు గొడవ చేయొద్దు, సింపుల్గా మాట్లాడుతున్నాను.
ఎవరు బజార్ది?
ఆయన హస్బెండ్ చేయొద్దు, ఏమైంది నువ్వు నీ గురించి ఆయన దగ్గర ఏదో ఉందంట చెప్తాడు,
ఎలా మాట్లాడుతున్నాడు
రోజు రోజు అన్న బయటికి వెళ్తుంది.
మాట్లాడతాడు. నేను
ఎక్కడికి వెళ్తున్నాను అడిగితే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అని చెప్పిద్ది. ఎవడన్నా అడిగితే ర్యాపిడోడు వచ్చాడు అని చెప్పిద్ది. ఆ ర్యాపిడోడో లేకపోతే బాయ్ ఫ్రెండో ఎవరికి తెలుస్తుంది?
చూడాలి. నువ్వు చూసావా?
ఏమనంటే నేను చూసా నేను
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు
అన్నా అన్నా అన్నా
చూసా కాబట్టే చూసా కాబట్టే మాట్లాడుతున్నా.
చూసావా చెప్పు. నువ్వు చూసావా?
అన్నా ఇప్పుడు నువ్వు చెప్పావు, ఈను నేను నా మాట వింటారేంద్ర కొద్దిగా?
రోజుకో గిఫ్ట్ తీసుకుని వస్తుంది. ఏమనంటేనేమో నా ఫ్రెండ్ ఇచ్చింది అది ఇచ్చింది అని చెప్పాను అంటది.
ఫ్రెండ్స్ అంటే గిఫ్ట్లు ఇవ్వరా? ఫ్రెండ్స్ అంటే గిఫ్ట్లు ఇవ్వరా?
అంటే రోజు ఇస్తారా?
నువ్వే ఇస్తావా?
రోజు ఇస్తారా గిఫ్ట్స్?
ఎందుకు ఇవ్వరు?
రోజు గిఫ్ట్స్ ఇస్తారా
ఎందుకు
అమ్మా
ఫ్రెండ్స్ అన్నాకు?
ఇవ్వరు?
ఏ ఫ్రెండ్ అమ్మా చెప్పు, నాకు ఎలాగిస్తున్నాడు చెప్పు అంటే నాకున్నారు ఫ్రెండ్స్, మరి నాకు ఎవరు ఇవ్వలేదే, నాకు నీకు ఎలాగిస్తున్నారు?
అమ్మ నేను ఒకటి చెప్తానేనమ్మా, పెళ్ళైనప్పుడు హస్బెండ్, ఫ్యామిలీ, అత్త మామ, ఇది ఫ్రెండ్స్, ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవే
ఇస్తారు, ఎందుకు ఇవ్వరు? ఏదైనా ఉంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మాట్లాడుకోవాలి. ఎవరికో చెప్పి పరువు తీస్తే ఎట్లా ఉంటుంది?
ఎక్కడా
నువ్వు తీసిన పరువు కన్నా నేనేం తీసాను పరువు?
నేనేం చేశాను?
నువ్వు బయట వెళ్ళి ఆడుకో వీళ్ళతో తిరిగి నువ్వు వాడితో ఏడితో తిరిగి బాబా
నేనేం పరువు తీశాను? నేనేం పరువు తీశాను చెప్పు అసలు. నేనేం పరువు తీసాను?
అన్నా నువ్వు కొద్దిసేపు నీ మా నా మాట నువ్వు వచ్చావు కదా, కొద్దిసేపు గమ్మునేవి. నువ్వు గొడవ చేసేదానికైతే బయట కొట్లాడుకోండి, నాకు సంబంధం లే.
నేనేం పరువు తీసాను చెప్పు. కొట్టడానికి వస్తున్నావు అందరి ముందు నువ్వు.
నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయన్న అన్న
అందరి ముందు ఎక్కడొచ్చాను?
నీ దగ్గర సాక్ష్యం ఉందా? నేను ఎవరితో తిరిగానో చూపించు, నేను ఎవరితో పడుకున్నానో చూపించు.
సాక్ష్యం ఉందో కాబట్టే మాట్లాడుతున్నా. నేను సాక్ష్యం ఉందో కాబట్టే నేను మాట్లాడుతున్నా.
సాక్ష్యం ఉందా నీ దగ్గర?
నా దగ్గర సాక్ష్యం ఉంది.
ఏం సాక్ష్యం ఉంది? నేను ఎవరితో తిరిగాను, ఎవరితో పడుకున్నానో చూపించు, సాక్ష్యం చూపించు.
నువ్వు తిరుగుతున్నావు అని నాకు తెలుసు. నేను ప్రతిదీ చూశాను, నా కళ్ళతో చూసా కాబట్టే నేను మాట్లాడుతున్నా.
చూసినప్పుడు అడగాలి. అప్పుడేం చేసావు? అప్పుడేం పీకావు నువ్వు అడగకుండా?
మారుతావు మారుతావు ఎన్ని ఎన్నిసార్లు అడిగాను నేను నిన్ను.
మా తప్పుడు మాట్లాడుతున్నా.
ఎవరితో మాట్లాడుతున్నావు అంటే కొలీగ్స్ అని అంటావు, ఫ్రెండ్స్ అని అంటావు.
కాదు, నేను తిరిగాను పడుకున్నాను అని చెప్పినప్పుడు నువ్వు అడగాలి. అప్పుడు నువ్వేం చేసావు?
నువ్వు అప్పుడే అడగచ్చు అన్నా కదన్నా.
నువ్వు అప్పుడు అడగాలి కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
అన్న అడిగితే మారుతుందేమో. నేను అడిగా, ఒకరోజు అడిగా, అడిగితే ఏముంది నా ఫ్రెండ్ కొలీగ్స్ అని చెప్పి కామ్గా వదిలేసా. సరే అలా ఆ మాట అంది కదా అని చెప్పి నేను కామ్గా ఉన్నాను.
ఒక్కసారి వదిలేసావు, చాలాసార్లు తిరిగానని చెప్పావు కదా, మరి అప్పుడేం చేసావు?
సరే చూసి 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 ఓపిక సచ్చి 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 ఇంకా కామ్ అయిపోయింది. నాలో సహనం పడిపోయింది, ఇంకా ఓపిక లేదు. ఓపిక లేకపోతే నేను ఇంకా అమ్మాయిని ఇంకా డైరెక్ట్గా ఇంకా అడిగేయాల్సి వచ్చింది. చూసా కాబట్టే కదా
నేను ఎవరితో పడుకున్నానో చూసావా? నువ్వు మాట్లాడావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంత మంది తీసుకొచ్చి నా పరువు తీస్తావేంటి?
అక్క ఇక్కడ ఎవరు ఇంతమంది లేరు, ఉండేది ఒక్కడినే.
ఫ్యామిలీ విషయంలో బయట వాళ్ళు చెప్పడం తప్ప కాదా?
ఫ్యామిలీ విషయం అన్నప్పుడు నువ్వు బయట వాడితో ఎట్టబోతావు బైక్లో?
నేను ఎప్పుడు పోయాను?
అదే చెప్పు.
ప్రూఫ్లు చూసావా? నువ్వెవడు చెప్పడానికి మధ్యలో?
నేను అదే చెప్తున్నా, నీ ప్రూఫే చూపిస్తాను అంటున్నాడు.
నువ్వెవడు చెప్పడానికి మధ్యలో నువ్వు చూసావా?
ఇప్పుడు చూపిస్తాను అంటున్నాడు కదా, ఇను,
చూ నేను చూపిస్తా, నేను ప్రూఫ్
చూపించు, ప్రూఫ్ చూపించు, నువ్వు
తొందరపడద్దు.
చూపిస్తా, నువ్వు ఆగు.
చూపించు, ప్రూఫ్ చూపించు.
నేను ప్రూఫ్ చూపిస్తా. ప్రూఫ్ చూపించిన తర్వాత అప్పుడు నీ సంగతి చెప్తా నేను, ఇప్పుడు కాదు.
నువ్వు మంచి అమ్మాయివే కదమ్మా, నువ్వు ఎవరు అక్కడ బైకులు ఎక్కినావు కాదు, ఏ తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నేను
నేనేం భయపడలే, ప్రూఫ్ చూపించమంటున్నా.
చూపిస్తామన్నాడు, చూపిస్తాడు, నువ్వు అరవద్దు, ఓకేనా?
చూపించు, ప్రూఫ్ చూ.
దీన్ని నమ్ముకుని నేను ఇన్ని సంవత్సరాలు ఉంటే ఇదేమో వేరే వాడితో తిరుగుతుంది, నాకు ఎలా ఉంటుందన్న. దీనివల్ల నాకు డ్రింకింగ్ అలవాటు అయింది. ఇప్పుడు దాకా ఏ అలవాటు లేదు అసలు.
ఫ్యామిలీ అన్నప్పుడు హస్బెండ్ మాట వైఫ్, వైఫ్ మాట హస్బెండ్ అర్థం చేసుకుని ఉండాలి. మా పక్కన వాళ్ళు ఈరోజు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. నువ్వు తప్పు చేసినావు చెప్పడం నేను, కానీ అర్థం చేసుకొని చెప్తున్నా, అర్థమైందా?
వైఫ్ అని నాకు ఎలా ఉండాలన్న,
నీకే అర్థం కావాలా. నువ్వు తప్పు చేస్తుంటే బాధపడు, లేదంటే నేర్చుకో ఇక్కడి నుంచి, అర్థమైంది? ఆయన ఏ విధంగా అలా
ఎంత బాధ ఎంత బాధ వస్తుంది అన్న. వేరే వాడితో తిరుగుతుందని నా ఫ్రెండ్ నాకు వచ్చి చెప్తే నాకు ఎలా ఉంటుంది?
ఎవడు వాడెవడు చెప్పడానికి? వాడు చూసాడా?
అమ్మ అమ్మ నేనేమంటున్నానంటే వాళ్ళు చెప్పాడని ఈయన నమ్మదని కాదు, అర్థమవుతుందా?
నా ఫ్రెండ్ చెప్తే నాకు ఎలా ఉంటుంది చెప్పు అసలు.
నా ఫ్రెండ్స్ మాట కూడా
ఒకరు చెప్తే
నా ఫ్రెండ్ అన్న,
నమ్మాలి.
నమ్మేస్తావా నువ్వు?
నేను నిజంగా చెప్తున్నాను, నా ఫ్రెండ్ చెప్పాడని చెప్పి నేను నమ్మలే.
నా మీద నమ్మకం లేదా?
ఆ తర్వాత నాకు వెళ్ళి చూపి చూపిస్తేనే కదా ఎవడైనా నమ్మేది. చూసిన తర్వాతే కదన్నా నేను నమ్ముతాను. నా వైఫ్ అలా చేయదు, నన్ను మోసం చేయదు అని చెప్పి నేను ఎంతో నమ్మకంగా ఉంటే ఆ రోజు నాకు చెప్పాడు, నేను నమ్మలేదు అసలు. నా ఫ్రెండ్ చెప్పాడని నేను ఎలా నమ్ముతాను? నా వైఫ్ని నేను నమ్మాలి కదా.
ఓకే.
నా వైఫ్ అలా చేయదని నా ఫ్రెండ్ నేను చెప్పాను. నేను నమ్మట్లేదని వాడు ఒక్కసారి నన్ను తీసుకుని వెళ్ళి చూపించాడు.
ఎవరిని
ఎవ ఇంకెవరినన్నా నా వైఫ్ని.
మరి అక్కడే పట్టుకో ఉండొచ్చు కదన్నా నువ్వు.
రోడ్డు మీద మా పరువు పోయిద్దన్న. పరువు పోయిందంటే ఇంక నా పిల్లలు నేను చచ్చిపోవాలి కదన్న. ఇంకా బతికేమి యూజ్ ఇంకా? అంటే నా కుటుంబం నా కుటుంబం మొత్తం ముందు నేను నా పరువు నేను తీసుకోవాలన్న. ఇంకా
నేను పరువు పోయేంతలా ఏం చేశాను చూసావా? ఫ్రెండ్ ఎవడు?
ఎంత మోసం ఎంత మోసం చేసినట్టు అన్న అసలు. హస్బెండ్ అలాగే ఎవరినైనా ఇది చేయొచ్చా? వేరేవాడితో ఏంటన్న అసలు నాకు?
ఎవరో చెప్తే నువ్వు నమ్మేస్తావా?
నాన్న ఫీల్ అవుతుంది గమ్మండి అన్న. ఇప్పుడు ఒకటి చెప్తాను నేనమ్మా, హస్బెండ్ అనేవాడు అనుమానంతో బాధ పెడతాను నేను కాదనలా, కొంతమందికి ఉంటుంది. కానీ ఆయన కళ్ళతో చూశాను అంటున్నాడు. నువ్వు దానికి ఏం చెప్తావు అది ఒకటి చెప్పు నాకు. నువ్వు చేయలేదా?
నేనే తప్పు చేయలేదు చేయలేదు ఏమైనా ఉంటే నిరూపించమనండి.
చేయలే. ఏమన్నా
నేను నిరూపిస్తాను. నిరూపించిన తర్వాత ఆమె ఏం చెప్పిద్ది నాకు సమాధానం?
చెప్పమ్మా. ఆయన నీ ప్రూఫ్స్ నువ్వు తప్పు చేసినట్టు నిరూపిస్తే నువ్వు ఇప్పుడు దాకా ఎగరుతున్నావు కదా, ఏం చేస్తావు చెప్పు.
సరే చూపించు, ఎవరిని తీసుకొస్తావో తీసుకురా.
నేను నిరూపిస్తా. నిరూపించిన తర్వాత ఆమె నాకు ఏ సమాధానం చెప్పిద్ది, నా పిల్లలకి ఏ సమాధానం చెప్పిద్ది?
నువ్వు ముందు నిరూపించు, దాని తర్వాత చూద్దాం
నిరూపిస్తే
అమ్మా నాకు ఉండు ఉండు ఒక్క నిమిషం, నువ్వు ప్రూఫ్స్ చూపించే ముందు నేను ఒక్క డౌట్ అడుగుతున్నా అమ్మా.
ఏం సమాధానమో నేను చెప్తా.
నీకు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా, నీకు ఈయనంటే ఇష్టం ఉండి పెళ్లి చేసుకున్నావా, మీ ఫ్యామిలీలో ఏమైనా ఇబ్బంది పెట్టి పెళ్లి చేస్తారా? అది ఒకటి చెప్పు.
ఇష్టం ఉండే పెళ్లి చేసుకున్నాను, ఇష్టం ఉండే ఆయనతో
ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటేనే,
మరి ఇప్పుడు ఎట్లా పోయిందా ఇష్టము?
కాపురం చేశాను. ఇష్టం పోయింది నేను ఎలా అంటాను? నేను రోజు తనతోనే మాట్లాడుతున్నా ఉంటున్నాను కదా.
లేదు. చెప్పన్నా ఇప్పుడు ఏందన్నా నీ ప్రూఫ్స్ అన్నా?
ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటే నాతో టైం ఎలా స్పెండ్ చేయాలి?
వర్క్ ఉన్నప్పుడు వర్క్తోనే స్పెండ్ చేస్తారా,
ఒక వైఫ్ అన్నాక
ఏందమ్మా
తనతోనే స్పెండ్ చేస్తారా?
వైఫ్ అన్నాక టైం ఎలా స్పెండ్ చేయాలి?
ఒక మాటనమ్మా, నువ్వే ఉండమ్మా, ఉన్నాను నేను ఒక్క నిమిషం ఉండు.
వర్క్ తనకు ఒక్కరికైనా ఉంది.
నువ్వు ఎంత సంపాదిస్తావు నెలకి?
ఒక ఇరవై వేలు.
ఇరవై వేలు. ఏం చేసుకుంటావు డబ్బు తీసుకొచ్చి? మనిషి హస్బెండ్తో హ్యాపీగా ఉండకుంటే ఆ డబ్బులు ఎందుకు? పిల్లలు హస్బెండ్ మంచిగా చూసుకొని మంచిగా ఉండాలి. నువ్వు రెండు వేలు సంపాదించిన ఆ పిల్లలతో హస్బెండ్తో ఉంటే అదే లోకం మంచి హ్యాపీనెస్గా ఉంటుంది. నువ్వు ఎంత సంపాదించి ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టి ప్రశాంతత లేకపోతే ఏం చేసుకోను?
ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు, తన వర్క్లో తను బిజీగా ఉంటారు. నేనేమంటే ఎవరితో వెళ్ళాను అంటున్నాడు. నువ్వు చూసావా?
నువ్వు
నేను చూసా కాబట్టి నేను చూసా కాబట్టి నేను అడుగుతున్నాను.
నువ్వు చూసావా? ప్రూఫ్ చూపించు నాకు.
ప్రూఫ్ చూపిస్తే నాకు సమాధానం చెప్పు.
నువ్వు ముందు ప్రూఫ్ చూపించి మాట్లాడు.
నాకు సమాధానం నేను ప్రూఫ్ చూపిస్తే నాకు సమాధానం చెప్పు.
నువ్వు ప్రూఫ్ చూపించు ఫస్ట్. నువ్వు చూపించి మాట్లాడు.
నేను చూపిస్తే
అక్క అక్క గొడవలు వద్దు
నువ్వు ప్రూఫ్ చూపించి మాట్లాడు.
నేను చూపిస్తే నేను చూపిస్తే లంచముండ నేను
ఎవడో చెప్పాడు అన్నావు కదా, వాడిని కూడా తీసుకొని రా. నువ్వు తీసుకొని రా ఫస్ట్. నువ్వు
అక్క అక్క
కాలర్ పట్టుకున్నావే నువ్వు.
వాడిని తీసుకొని రా ఫస్ట్.
ఎవడ కాలర్ పట్టుకున్నా తెలుస్తుందా నీకు?
నువ్వు ముందు వాడిని తీసుకొని నాకు నిరూపించు ఫస్ట్, నేనేం చేశానో తప్పు.
నే అక్క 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 అక్క
నేను నిరూపిస్తే
నువ్వు నిరూపించు, తర్వాత చూద్దాం. నువ్వు నిరూపించు ఫస్ట్.
ఒక్క నిమిషం ఉండక్క, నువ్వు సైడ్ రా. నేను ఇప్పుడు ఎవరితో తప్పు తెలవడానికే కదా మాట్లాడతాను, నువ్వు సీరియస్ అవ్వద్దు. ఒక్క నిమిషం రా, ఇట్లా సైడ్ రా, నిలబడుకో. నీకేం డౌట్ ఆమె మీద, నీ ప్రూఫ్స్ ఏమున్నాయో చెప్పాను. ఆ అక్క నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి?
నేను నైట్ వచ్చిన తర్వాత తను రోజు కాల్స్ మాట్లాడుతుంది. నేను వచ్చేసరికి కాల్ పెట్టేసి
నాకు అయినా వద్దన్న మాటలు వద్దు, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా లేవా?
సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే కదన్నా నేను చెప్తుంది.
చెప్పు చెప్పు చెప్పు.
హిస్టరీ అంతా డిలీట్ చేసేస్తుంది.
చూపించు, ఎక్కడున్నాయి సాక్ష్యం
నేను వచ్చేసరికి హిస్టరీ అంతా డిలీట్ చేసేస్తే నేను పట్టుకోలేనేమో అనుకుంది. కావాలంటే అమ్మాయి ఫోన్ తీసుకొని ఒకసారి అర్జున్ అని టైప్ చేయవు.
చేయమ్మా, ఫోన్ చేయమ్మా.
టైప్ చేస్తే నీకు తెలుస్తుంది.
అర్జున, నువ్వు ఒకసారి ఫోన్ చేయమ్మా.
అర్జున్ అర్జున్ అని టైప్ చెయ్యి, టైప్ చేస్తేనే నీకు తెలుస్తుంది ఎవరితో మాట్లాడుతుంది ఏంటనేది.
చూడు, ఎక్కడుంది అర్జున్, ఎక్కడుంది చూపి
నువ్వు కథలు తెంగకే, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర.
చూపించు. నువ్వు ఎక్కడుందో ప్రూఫ్.
నువ్వు ఇలా చేస్తావు అని తెలిసే నేను ముందే రెడీగా పెట్టుకున్నా.
చూడండి, ఈ నంబర్తో అమ్మాయి సెల్ నుంచి చేయన్నా, అబ్బాయి మాట్లాడతాడు, తర్వాత నీకే తెలిసిద్ది అది అమ్మాయా అబ్బాయా అనేది.
చెయ్యమ్మా నెంబర్తో చెయ్యి. చెప్పన్నా నెంబర్ చెప్పు.
Seven seven nine eight nine six nine.
చెయ్యమ్మా అండి, సైలెంట్గా ఉన్నావు ఎందుకు? ఇప్పుడు దాకా గట్టిగా మాట్లాడినావు కదా.
హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్.
హలో చెప్పు.
హలో హలో ఆరి స్వప్న లొకేషన్ ఎక్కడ
లొకేషన్ పెడతాను రమ్మని రా అని చెప్పు అమ్మ. నీకు మళ్ళీ బాగుండదు, మంచిగా చెప్తాను ఇక్కడ, ఇక్కడికి రమ్మని చెప్పు.
చెప్పరా.
నేను ఒక లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి రా తొందరగా.
సరే సరే వస్తారా. ఎవరు లేరా?
వేరే మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పు.
మీ హస్బెండ్ లేరా?
ఓకే. మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చాను, అందుకే ఇక్కడ కలుద్దామని.
అవునా? ఏం ప్రాబ్లం ఉండదు కదా ఆడ?
ఏం ప్రాబ్లం లేదు,
అవునా? సరే సరే అయితే వస్తా, పంపించు లొకేషన్.
లొకేషన్ పెడతా చూడు.
ఓకేరా.
ఇప్పుడు ఈయన నీకు డౌట్, ఆమె ఫ్రెండ్ అంటున్నాను. ఇక్కడికి వచ్చినాక వాళ్ళ మ్యాటర్ ఏందో తెలుస్తుంది.
అన్న ఫ్రెండ్ అంటే
ఏమైందన్నా? పట్టుకోమ్మా నీ సెల్ పట్టుకో.
ఫ్రెండ్ అంటే అందరితోనూ కలిసి తిరగాలి, అది ఫ్రెండ్షిప్ వరకు ఉంటుంది. లేదంటే బయట క్యాజువల్గా మాట్లాడాలి. లొకేషన్ పెట్టి అన్నోళ్ళ ఇంటి వరకు పిలిపించి లొకేషన్ రా, ఇంట్లో ఎవరు లేరు అని అంటే అది ఫ్రెండ్షిప్పా?
ఇప్పుడు నువ్వేమన్నావన్నా? నేనేమో నేను నిజమే అన్నా, నువ్వు చెప్పింది కూడా. ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి దాంట్లో ఆ పేరు నాకు డౌట్ వచ్చిందన్నా, నాకు డౌట్ వచ్చింది.
అది ఫ్రెండ్షిప్ అన్నా కాదు, నాకు అర్థం కావట్లేదు. నన్ను ఎంత
ఆ అమ్మాయి దాంట్లో ఫ్రెండ్ అయితే ఆ అమ్మాయి నెంబర్ లేదు దాంట్లో. నువ్వు స్క్రీన్ షాట్ తీసుకున్న నెంబర్తో ఫోటో తీసుకున్న నెంబర్తో కొడితే ఫ్రెండ్గా మాట్లాడుతున్నాడు. మరి ఆ అమ్మాయి ఆ నెంబర్ ఎందుకు డిలీట్ చేసినావు నువ్వు?
ఫ్రెండ్ అంటే నెంబర్ డిలీట్ చేస్తారా ఎవరైనా?
చెప్పమ్మా నాకు అదే చెప్పు.
హిస్టరీ డిలీట్ చేస్తారా? వాట్సాప్లో మొత్తం డిలీట్ చేసింది, కాల్ హిస్టరీలో మొత్తం డిలీట్ చేసింది.
అమ్మా నాకు నేను గో ఇప్పుడు ఇంతవరకు దాకా నువ్వు భలే మాట్లాడావు, నువ్వెవరు ఏంది నీకేం సంబంధం మా ఫ్యామిలీలో అని చాలా అడిగావు.
ఫ్రెండ్ అన్న వాళ్ళు ఎవరైనా డిలీట్ చేస్తారా?
నేనేం కాదనలా, నాకు ఒకటే చెప్పు, ఇప్పుడు ఈయనంటే ఇష్టం ఉందా ప్రజెంట్, ఆయనంటే ఇష్టం ఉందా? నాకు అదొక్కటే క్లారిటీ. ఎందుకంటే బలవంతంగా కాపురాలు చేయలేమమ్మా. నీకు ఇష్టం లేదంటే నీ వెనక క్లోజ్గా చెప్పేస్తా, మంచిగా చెప్తా, ఆయన అర్థం చేసుకుంటాడు. ఆయన ప్రతిరోజు నరకం అయితే అనుభవించలేడు.
నా హస్బెండ్ అంటే నాకు ఇష్టం అన్న, వేరే వాడితో నేను ఎందుకుంటానన్నా? తను ఏదో మాట్లాడుతున్నాడు.
మంచిది కదా, మంచిది కదా, నీదైతే తప్పు లేదంటావు.
లేదు.
నాకు కానీ ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత మీ ఇద్దరు గురించి కానీ ఏదైనా నిజం తెలిసిందంటే ఆడ మనిషిని కూడా చూడమని నేను ముందుగా చెప్తున్నా, ఓకేనా?
సరే అన్న రమ్మను.
నా కథలు దెంగుతున్నాను నా దగ్గర.
చూపించు, ఏమన్నా చూపిస్తావు చూపించు, పిలిపించు, రమ్మను.
వస్తున్నాడు కదా, వస్తున్నాడు కదా, వస్తున్నాడు కదా, ఆగు తెలుస్తుంది. ఆడి ఫ్రెండో లేదా నీ బాయ్ ఫ్రెండో లేదా ఉంచుకున్నావో వాడిని తెలుస్తుంది నాకు వచ్చిన తర్వాత.
ఏం మాట్లాడతావు వాడితో?
అప్పుడు చెప్తా మీ ఇద్దరు సంగతి.
అవు తెలుస్తుంది, ఉంచుకున్నానో లేకపోతే వాడు నా బాయ్ ఫ్రెండ్ నీకు తెలుస్తుంది అంతేనా?
కథలు దెంగుతున్నారు ఇద్దరు బాగా నా దగ్గర.
రమ్మను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
సంపాదించి నేను పెడుతుంటే బయట ఆడికి వెళ్ళి పెడుతున్నావు నువ్వు.
నేను నీతో ఉండట్లేదా? వాడితో ఉంటున్నానా?
ఎక్కడ ఉంటున్నావు నువ్వు నాతో? నువ్వు నాతో
గొడవలు
నేను వాడితో ఉండట్లేదా?
ఎక్కడ ఉంటున్నావు?
వాడితో ఉంటున్నానా?
నువ్వు ఎక్కడ ఉంటున్నావు నువ్వు నాతో?
నువ్వు ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఉంటే నీతో ఎలా ఉంటారు?
పేరుకి పెళ్ళం నాతో పేరుకి పెళ్ళమే, కానీ పడుకునేది ఆడుతోనా?
నేను నీతో కాపురం చేయట్లేదా? వాడితో తిరుగుతున్నానా రోజు?
పడుకునేది వాడితోనా? పేరుకి పెళ్ళం.
నేను రోజు వాడితో తిరుగుతున్నానా? నువ్వు చూసావా?
చూసా కాబట్టే కదమ్మా నేను మాట్లాడుతుంది. నేను చూసా, చూసి ప్రూఫ్ చూపిస్తా.
ప్రూఫ్ చూపించు నువ్వు, ప్రూఫ్ చూపించు నువ్వు,
వస్తున్నాడు కదా తెలుస్తుంది, వస్తున్నాడు కదా లంజాగొడుకు వస్తున్నాడు కదా తెలుస్తుంది.
చూపించు చూపించు.
అప్పుడు నువ్వు నీ సంగతి, ఆ లంజాగొడుకు సంగతి కూడా మాట.
నువ్వు తిన్నగా మాట్లాడు, నువ్వు మాటలు మర్యాదగా మాట్లాడు,
వాడితో మాట్లాడితే నీకెందుకు కోపం వస్తుందమ్మా?
ఇప్పుడు వాడిని తిడుతుంటే నీకే, నువ్వెందుకు రేజ్ అవుతున్నావు?
నువ్వు మాటలు మర్యాదగా మాట్లాడు. ఎవరినైనా ఎందుకు తిడతావు?
వాడిని ఎవరినో తిడితే నీకెందుకు?
ఎందుకు తిడతావు నువ్వు వాళ్ళని ఎవరినైనా? తను నా
అమ్మా
మరి నా నీ ఫ్రెండా?
ఫ్రెండ్.
అదే ఫ్రెండో లేకపోతే ఉంచుకున్నావో ఎవడో తెలుస్తుంది కదా. లంజాగొడుకు వస్తున్నాడు కదా చెప్తా అప్పుడు సంగతి. ఇప్పుడు ఏం మాట్లాడు ఆ లంజాగొడుకు రాని ఆడి సంగతి నీ నీ లంజముండ నీ
చెప్పు రా, నేను మాట్లాడతా. ప్రూఫ్ చూపించు నువ్వు, అదే అంటున్నా. ఎవరు లంజముండా? ఎవరు లంజముండ అంటావు నువ్వు? ఎవరు లంజముండ అంటావు నువ్వు అసలు?
అన్నా
నువ్వేనే నువ్వేనే బయటోడితో తిరుగుతున్నావు, బయట
నువ్వే నువ్వే ఎవరు లంజముండ అంటావు నువ్వు? నువ్వెవరిని తిడతావు? నువ్వెవరిని తిడతావు చెప్పు అసలు.
అన్నా కొద్దిసేపు ఉన్నాను, గొడవలు వద్దన్నా,
బయటోడితో తిరుగుతున్నావు, మొగుడిని వదిలేసి బయటోడితో తిరుగుతున్నావు అంటే లంజముండ అంటాను అసలునే.
ఎవరు లంజముండ? నువ్వు మాటలు తిన్నగా మాట్లాడు, నువ్వు మాటలు తిన్నగా మాట్లాడు ఫస్ట్.
కొద్దిసేపు ఉన్నా సైలెంట్గా ఉన్నాను. ఆయన రాని నీ ప్రాబ్లం కూడా నాకు గో నా గొడవలు నచ్చవన్నా.
ఏంటన్నా సైలెంట్గా ఉండేది? గొడవలని కాదన్నా, నాకు గొడవలు పెట్టుకోవాలని నాకు ఇష్టం ఉండదు.
ఇప్పుడు నేను అదే అంటున్నా, నీకు ఇష్టం లేదు మంచి, నీ బాధ నాకు అర్థమైంది,
వైఫ్ అండ్ హస్బెండ్స్ అంటే ఎలా ఉండాలన్నా? కాదన్నా, ఎలా ఉండాలి చెప్పు నువ్వు ఒకసారి చెప్పు.
నీ బాధ నాకు అర్థమైంది.
వేరేవాడితో తిరుగుతుంటే నాకెంత బాధగా ఉంటుంది.
నువ్వు చూసావా తిరుగుతున్నానంటావేంటి పదే పదే?
నా వైఫ్ నా వైఫ్ ఎంతలా వస్తుంది, తన్ని కాళ్ళ దగ్గరికి అన్నీ తీసుకుని వచ్చి పెడుతుంటే తిని ఇంట్లో కూర్చోకుండా ఆఫీస్ అని చెప్పి వేరేవాడితో తిరుగుతుంది.
నువ్వు చూసావా పదే పదే
ఎలా ఉంటుంది అన్న నాకు?
తిరిగినప్పుడు నువ్వేం చేసావు?
మరి ఆఫీస్ ముగిచ్చియచ్చు కదన్నా, ఇవన్నీ ఎందుకు వద్దని చెప్పి ఇంట్లో పెట్టచ్చు కదా.
అప్పుడు అడగాలి కదా నువ్వు.
అంటే ఇప్పుడు మాకు పెళ్ళయింది కదన్న, మళ్ళీ పిల్లలు ఉన్నారు. పిల్లల కోసం ఫ్యూచర్ కోసం మేము ఇద్దరం సంపాదిస్తే ఎంతో వెనకేసుకుంటూ ఉంటుంది కదా అని చెప్పి నేను అమ్మాయిని పంపిస్తున్నాను. పంపిస్తుంటే నాకు కొన్ని తెలిసిన తర్వాత మాన్పించేసా. ఒక వన్ మంత్ మాన్పించేశాను.
ఓకే
అప్పుడు కూడా గొడవలు అయినాయి, అవ్వకుండా అయితే ఏం లేవు. ఎందుకు మానేయాలి నేను అని చెప్పి, ఎందుకు మానేయాలి నేను, నా సంపాదన నేను సంపాదించుకుంటా అని చెప్పి నా మీద రివర్స్ అయ్యింది, సీరియస్ అయ్యింది.
అంటే మానేస్తున్నాను. ఓకే
సరే అని చెప్పి ఇంట్లో వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడుకుని మాన్పించేసా. మాన్పించేసిన తర్వాత అయినా కామ్గా ఉందా? లేదు. అంటే మాన్పించేసిన తర్వాత నాకు ఇంకా ఎక్కువ టార్చర్ అయిపోయిందన్న.
ఏం టార్చర్ చేశాను
వాడు ఇంటికి రావటం, నేను ఆఫీస్కి అలాగ వెళ్ళటం, వాడు ఇలా రావటం, అంటే ఇది ఏమనుకోవాలన్న?
నీకు? నేను ఏం టార్చర్ చేశాను? మరి నువ్వు చూ చూసావా నువ్వు?
ఇది సంసారం అనుకోవాలా, లంచాల కొంప అనుకోవాలా నేను?
నువ్వు మాటలు తిన్నగా మాట్లాడు, మాటలు తిన్నగా
ఏయ్
అన్నా అన్న కొద్దిసేపు అన్న గమ్ముండన్న, నా మాట నాన్న, నా కోసం కొద్దిసేపు నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో.
మాట్లాడు.
నా వల్ల కావట్లేదన్న అసలు, నా కోపాన్ని కంట్రోల్ చేసుకుని.
నాకు నేను అదే చెప్తున్నా, గొడవలు లేకుండా పరిష్కారం చేద్దాం అంటున్నా. ఇప్పుడు నువ్వు ఆమె కొట్టడం వల్ల మీది ఇంకా పెద్ద సమస్య అవుతుంది. నువ్వు నన్ను నమ్మొచ్చినావు, ఆమెకి అట్లా మన చూడు ఆయన కాడికి వెళ్ళేసి ఇట్లా జరిగిందనేసి ఉండకూడదు కదా.
ఆ లంచగొడుకు వస్తున్నాడు కదన్న, ఆ లంచగొడుకు రాని చెప్తే ఆడి సంగతి దీని సంగతి ఇద్దరి సంగతి
అది రాని రాని చెప్పు
ఎవరు లంజా కొడుకు?
తేల్చేస్తా.
నువ్వు మాటలు తిన్నగా మాట్లాడు.
అమ్మా.
వాడినంటే నీకెందుకు వస్తుంది కోపం?
ఇప్పుడు ఆ పర్సన్ కాడి ఫ్రెండ్
తను నా ఫ్రెండ్, నువ్వు ఎందుకు తిడుతావు తనని?
ఫ్రెండో లేకపోతే ఆడు నువ్వు ఉంచుకున్నావో వాడితో పడుకున్నావో
అయినప్పుడు తప్పు.
నువ్వు చూసావా? నేను ఉంచి కూడా పడుకోవడం నువ్వు చూసావా?
తెలిసిపోద్ది.
నువ్వు చూసావా?
కాబట్టి
నువ్వు చూసావా చెప్పు, నువ్వు చూసావా?
కొడుతున్నావు ఏంటి నువ్వు?
ఆ?
ఏంటి నువ్వు మాట్లాడినప్పుడు ఎవరు నీకు తెలియట్లేదా? నీ భార్యతో నువ్వు ఎలా మాట్లాడుతావు నీకు తెలియట్లేదా?
నీ హస్బెండ్ వదిలేసి నువ్వు వేరేవాడితో పడుకుంటే అప్పుడు నీకు తెలియలేదా?
వేరే వాళ్ళని ఎవరినో తీసుకొచ్చి నా పరువు తీసి నువ్వు నువ్వు ఎలా మాట్లాడతావు?
నీ హస్బెండ్ నీకు గుర్తు రాలేదా?
నువ్వు ఎలా మాట్లాడతావు చెప్పు.
నీ హస్ నీ హస్బెండ్ నీకు గుర్తు రాలేదా అప్పుడు నీకు?
నేను నీతో ఉండట్లేదా? నువ్వు నేను ఎవరితో ఉంటున్నావు? నువ్వు చూసావా?
చూసా కాబట్టే కదా నేను మాట్లాడుతుంది.
చూసినప్పుడు నువ్వేం చేసావు?
చూసా కాబట్టే
చూసినప్పుడు నువ్వేం చేసావు? నువ్వు ఎవరిని చూసావు? ఎప్పుడు చూసావు అసలు చెప్పు. నువ్వు నువ్వు చూసావా?
నేను చూసా కాబట్టే కదా మాట్లాడుతుంది.
నువ్వు చూసినప్పుడు ఏం చేసావు? నువ్వు చూసినప్పుడు ఏం చేసావు మాట్లాడకుండా?
చూసాను కాబట్టే కదా మాట్లాడుతున్నాను. అప్పుడు మాట్లాడలేక
అరే నువ్వు చూసినప్పుడు ఏం చేసావు? ఇప్పుడు మాట్లాడుతున్నావు. అప్పుడేం అప్పుడేం పీకావు నువ్వు?
అప్పుడు మాట్లాడలేదు అప్పుడు
సరేలే అక్క.
వేరే వాడితో నేను ఉన్నానని
మాట్లాడలేకపోయా.
ఆయన ఆయన ఏమన్నాడంటే, అక్క వేరే వాళ్ళు వేరే వాళ్ళు అనొద్దు నువ్వు, నేను రెస్పెక్ట్గా పిలుస్తున్నా, అక్కనే పిలుస్తున్నా నేను, అర్థమైందా?
చెప్పినప్పుడు నువ్వేం పీకావు? అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడుతున్నావు వేరే వాళ్ళు తీసుకొచ్చి.
నేనేమన్నా తప్పు?
నువ్వు ఎవరినో తీసుకొచ్చి నా పరువు తీస్తావు ఇక్కడ నువ్వు.
నీ పరువు అంటే ఇక్కడ ఒక మాట, నువ్వు నీ ప్రూఫ్స్గా ఆయన చీపికపోతే నీ చేత ఆయన చెప్పుతో కొట్టిస్తా, ఓకేనా? నీ పరువు ఏం పోదు ఇక్కడ. నువ్వు గౌరవ నువ్వు గౌరవంగానే వెళ్దూలే, నువ్వు గౌరవంగానే వెళ్దూలే.
చూపించండి ఫస్ట్ ప్రూఫ్ చూపించండి.
వస్తున్నాడు ఆ నా కొడుకు వస్తున్నాడు, నేను ప్రూఫ్ చూపిస్తాను, కంగారు ఎందుకు?
నువ్వు నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు?
చూపించు.
ఇదే పౌరుషం ఆడు వచ్చిన తర్వాత చూపించు నువ్వు నాకు.
సరే చూపించు, చూపించు. అలాగే
ఇదే పౌరుషం ఇప్పుడు ఎలాగైతే మాట్లాడుతున్నావో ఆ పౌరుషాన్ని వాడు వచ్చిన ఆ నా కొడుకు వచ్చిన తర్వాత చూపించు చూపించు.
సరే చూపించు. ఎవరు వస్తారు నేను చూస్తా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.